Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి నిరుద్యోగ అభ్యర్థులకు భారీ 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 అంటే మామూలు కాదండి. 50,000 ఖాళీలతో, 50,000 ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అది పోస్టల్ డిపార్ట్మెంట్లో. ఓకే, మరి ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి, విద్యా అర్హతలేంటి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ మనం టాపిక్లోకి వెళ్ళి చూద్దామా? ఓకేనా? So let's start our topic. ఇక ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ అంటేనే రైల్వే తర్వాత పోస్ట్, అది సెకండ్ స్థాయిలో ఉన్నటువంటి అత్యున్నత మనకు సర్వీస్ సెంటర్ ఏదంటే పోస్టల్ శాఖ. ఆ పోస్టల్ శాఖలో 50,000 ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. 50,000 ఖాళీలు not only Telangana, not only Andhra Pradesh, all India లెవెల్లో. అయితే అందులో తెలంగాణకి ఎన్ని ఉన్నాయి, ఏపీకి ఎన్ని ఉన్నాయి? విద్య అర్హత మాత్రం కేవలం 10th class pass అయి ఉంటే సరిపోతుంది. అప్ టు ఓపెన్ డిగ్రీ కానీ, 10th కానీ, ఓపెన్ 10th కానీ, ఇంటర్మీడియట్ కానీ, పీజీ హోల్డర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ మాత్రం 18 నుంచి 40-45 ఇయర్స్ వరకు కూడా పెంచారు. ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఆఫ్లైన్లోనూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్ ద్వారా indianpostal.gov.inలో చూడొచ్చు, లేదా ఇండియన్ పోస్టల్ రిక్రూట్మెంట్ గురించి చాలా క్లియర్గా మీకు లింక్ మాత్రం అప్డేట్ చేశానండి. కావాలంటే మీకు ఎటువంటి సలహాలున్నా, డౌట్స్ ఉన్నా, సందేహాలను, సలహాలను గుర్తు చేస్తూ ఈ వీడియోని మాత్రం ఎంత వీలైతే అంతమందికి తొందరగా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. అందులో ఆల్ డీటెయిల్స్, నోటిఫికేషన్ PDF చదువు, అప్లికేషన్ డేట్స్ కూడా ఉన్నాయి. Okay, thanks for watching. జై హింద్.